नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఉప్పుగూడ డివిజన్ లోని తానాజీ నగర్ పద్మశాలి సంక్షేమ సంఘం ముప్పై ఏడవ వార్షికోత్సవం పురస్కరించుకొని భక్త మార్కాండేయ రాఖీ పౌర్ణమి మరియు గాయత్రి యజ్ఞం చేసిన అనంతరం చీరల పంపిణీ మరియు ప్రతిభ పురస్కారాలతో పాటు ఘనంగా సన్మాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కండగట్ల స్వామి, గడ్డం జగన్నాథం, నామని ఈశ్వరప్రసాద్, జి నరసింహ, వంగరి రవికుమార్, కత్తుల సుదర్శన్ మరియు కార్యవర్గ సభ్యులు గుర్రం ఆంజనేయులు, మస్నా సత్యనారాయణ, వనం మహేందర్, గుర్రం బొజ్జన్న, రచ్చ నాగరాజు, నామని ఓంప్రకాష్, గంజి జ్ఞానేశ్వర్ పాల్గొన్నారు.
ఉప్పుగూడ పద్మశాలి సంఘంది ఈ యొక్క పేరు. ఈ ఉప్పుగూడ సంక్షేమ సంఘం. దీన్ని ఉప్పుగూడ, ఈ ఉప్పుగూడలో ఒక భాగం ఉంది కాబట్టి దీన్ని తానాజీ నగర్ కింద ఉన్నది. తానాజీ నగరు ఉప్పుగూడ. ఇది స్థాపించి ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది. దీని వెనుక ముఖ్య ఉద్దేశం అలాగున్నది. ఈ వీళ్ళంతా కూడా పద్మశాలీలందరూ కూడా సంఘటితం కావాలని చెప్పి ముప్పై ఆరు సంవత్సరాల క్రితము ఏర్పాటు చేయడం జరిగింది. రాను రాను ఈ విధంగా అందరము ఏకం కావాలని చెప్పి ఒక నిర్ణయానికి తీసుకొని వచ్చాము. ఆనాటి నుండి ఈనాటి వరకు ముప్పై ఆరు సంవత్సరాల నుండి ఈ పద్మశాలీలు ఏకం చేయటం గురించి ఒక గాయత్రి అనే యొక్క యజ్ఞాన్ని ప్రారంభం చేస్తూ ప్రతి సంవత్సరం ఈ గాయత్రి యజ్ఞంలో అందరినీ పిలవటం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మాదొక ఉద్దేశం ఉంది, పద్మశాలీలందరూ కూడా బ్రాహ్మణులనే పురాణాల్లో చెప్తుంది. బ్రాహ్మణులని చెప్పటంలో పురాణంలో చెప్పటం వల్ల వీళ్ళందరినీ కూడా సనాతన ధర్మం గురించి బ్రాహ్మణ రీతిగా తీసుకురావాలనే ఉద్దేశంతో మునుముందుగా వీళ్ళందరూ ఏకం కావాలని చెప్పి ముప్పై ఆరు సంవత్సరాల నుండి ఈ విధంగా మేము యజ్ఞాలు చేస్తూ మరి అందరినీ ఏకం చేస్తున్నాము. అయ్యా, మేము సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళము. నాది పేరు బొజ్జన్న పంతులు అంటారు. నేను అఖిల భారత పద్మబ్రాహ్మణుని యొక్క అధ్యక్షుణ్ణి అఖిల భారతానికి. మా నిర్ణయం ఏంటంటే యావత్ భారతదేశంలో ఉన్న పద్మశాలీలందరూ కూడా బ్రాహ్మణులే బ్రాహ్మణులే కాబట్టి ఆ సనాతన ధర్మంలో బ్రాహ్మణ రీతి ఎలా ఉండాలనే యొక్క ఉద్దేశంతో అందరికీ నేర్పించడం గురించి ఈ విధంగా మేము సభలు ఏర్పాటు చేస్తూ మరి అందరినీ ఏకతాటికి తీసుకువస్తున్నాము. ఇది విషయం.
జయ మార్కండేయ. మన పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్కారాలు. నా పేరు పాపాని శివకుమార్. మన ఉప్పుగూడలో శివాజీనగర్లో ఉన్నటువంటి మన ఈ పద్మశాలి సంక్షేమ సంఘంలో గత ముప్పై ఏడు సంవత్సరాలుగా ఈ రాఖీ పౌర్ణమిని జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మన సంఘం పరిధిలో ఉన్నటువంటి వేలాది మంది కుటుంబాలు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో ఎంతో ఆనందంగా ఈ పాల్గొని ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మన పరిధిలో ఉన్నటువంటి పద్మశాలి పద్మశాలులందరికీ కూడా మన సంఘం ద్వారా ఎంతో సంక్షేమ కార్యక్రమాలు, దాంట్లో భాగంగానే ఇక్కడ చదువుకునేటటువంటి మెరిట్ స్టూడెంట్స్ అయినటువంటి మన పద్మశాలి పిల్లలకి ప్రతిభా పురస్కారాలు కానీ, అలాగే మన పద్మశాలి ఆడబిడ్డలందరికీ గత పదేళ్ళుగా చీరలు పంపిణీ చేయడం కానీ, అలాగే మన పద్మశాలి కార్యక్రమ సంఘంలో మంచి చెడుల విషయంలో ప్రతి విషయంలో ప్రతి కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే గత రెండు సంవత్సరాలుగా మన పద్మశాలి సంఘంలో పొదుపు సంఘాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దీంట్లో వెయ్యి మంది సభ్యత్వం తీసుకోవడం జరిగింది. వారు ప్రతి నెల తమ తమ జమ జమ చేసుకుంటూ స్వతహా స్వతహాగా జమని పొదుపు చేసుకుంటూ, అలాగే మన పద్మశాలి కుల బాంధవులందరికీ ఎంతో ప్రోత్సాహకంగా అలాగే మన సంఘానికి అభివృద్ధి పరుస్తూ వారు కూడా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఆ పొదుపు సంఘాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరు నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై.